కార్యక్రమంలో ఇప్పుడు కర్పూరం వలన ఉపయోగాలను తెలుసుకుందాం. భారతీయ సాంప్రదాయంలో పూజాగదిలో తప్పనిసరిగా ఉండే వస్తువుల్లో కర్పూరం ఒకటి. మనం సాధారణంగా పూజకి సంబంధించిన విషయాల్లో మాత్రమే దీన్ని వాడతాము. కానీ కర్పూరంను మన నిత్య జీవితంలో ఎదుర్కొనే చిన్న చిన్న సమస్యలకు నివారణగా వాడవచ్చు. కర్పూరంలోనే పచ్చ కర్పూరం, ముద్ద కర్పూరం, తెల్ల కర్పూరం అని వివిధ రకాలున్నాయి. ఇందులో మెడిసినల్ లక్షణాలు అధికంగా ఉండడం వలన దీన్ని పురాతన కాలం నుంచి వాడుతున్నాం. అయితే కర్పూరం విషపూరితమైనది. పరిమితికి మించి వినియోగిస్తే ఆరోగ్యానికి ప్రమాదం జరగవచ్చు. అందుకే జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. కర్పూరంను మనం వివిధ రకాలుగా ఉపయోగిస్తుంటాం. దేవుడి పూజకు మాత్రమే కాదు, ఆరోగ్యపరంగా తలనొప్పి, దగ్గును నివారించడంలో దీన్ని ఉపయోగిస్తారు. ఇందులో ఉండే ఉపయోగాలను గురించి ఇప్పుడు తెలుసుకుందామా? జలుబు ఎక్కువగా ఉన్నప్పుడు కర్పూరంను ఉపయోగించడం వల్ల ముక్కు దిబ్బడను నివారిస్తుంది. ఇంకా ఛాతీలో, ముక్కులో అసౌకర్యాన్ని తొలగిస్తుంది. మరి దీనికి ఏం చేయాలంటే, ఒక చుక్క కర్పూరం నూనెను 1 టీ స్పూన్ బాదం నూనెతో కలిపి ఛాతీ మీద సున్నితంగా మర్దన చేయాలి. ఇలా చేయడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. ఇంకా ఇది మొటిమలను ఏర్పడకుండా చేస్తుంది. ఇందులో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాల వలన వాపు, చర్మం కందడాన్ని తగ్గిస్తుంది. 1 టీ స్పూన్ కర్పూరం నూనెను 1 టీ స్పూన్ కొబ్బరి నూనెలో కలిపి ప్రభావిత ప్రాంతంలో రుద్దడం వలన మంచి ఫలితం ఉంటుంది. అలాగే మన ఇంటిలో కర్పూరాన్ని వెలిగిస్తే కాలుష్యాన్ని పోగొట్టి వాతావరణాన్ని స్వచ్ఛంగా ఉండేలా చేస్తుంది. అలాగే నీటిలో కర్పూరం బిళ్ళలను వేసి మంచం కింద ఉంచితే దోమలు రాకుండా చేస్తుంది. అలాగే అంటువ్యాధులను కూడా నివారిస్తుంది. ఇంకా తలలో పేలు ఉంటే చాలా అసౌకర్యంగా ఉంటుంది. తల పొడిబారడం, తలలో దురద, చుండ్రు వంటి సమస్యలు వీటి వలన ఎక్కువ అవుతాయి. మరి పేలను నివారించడంలో కర్పూరం బాగా ఉపయోగపడుతుంది. కొబ్బరి నూనెలో కొద్దిగా కర్పూరం నూనెను కలిపి తలకు మర్దనా చేయడం వల్ల పేలు నివారించబడతాయి. అలాగే మజిల్ స్పామ్ని తగ్గించడంలో కర్పూరం గొప్పగా సహాయపడుతుంది. కర్పూరంలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాల వలన మజిల్ పెయిన్, ఇంకా కండరాల చుట్టూ ఉన్న వాపును తగ్గిస్తుంది. అలాగే ఇది సర్క్యులేషన్ని మెరుగుపరిచి కండరాల స్టిఫ్నెస్ని తగ్గిస్తుంది. దాంతో నొప్పి క్రమంగా తగ్గుతుంది. మరి తరచూ పాదాల పగుళ్లు వేధిస్తుంటాయి. తగిన జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల సమస్య పెరుగుతుంది. కర్పూరంను గోరువెచ్చటి నీటిలో వేసి పాదాలను అందులో డిప్ చేసి కొద్దిసేపటి తర్వాత బయటికి తీసి మంచినీటితో శుభ్రం చేసి తుడుచుకోవాలి. ఇలా చేయడం వల్ల పాదాల పగుళ్లను తగ్గించడంతో పాటు నొప్పిని కూడా నివారిస్తుంది. మరి విన్నారు కదా కర్పూరం వల్ల.